నమస్కారం, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి రెండోసారి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రావడం జరుగుతుంది. అయితే ఈరోజు తెలంగాణ క్యాడర్కి సంబంధించి ఈ యొక్క ఏదైతే సమావేశం నిర్వహించబోతున్నారు, ఆ సమావేశంలో ఏమేమి చర్చించబోతున్నారు, వాటన్నిటికీ గురించి విషయాలు మనతో చెప్పడానికి మనతో ఉన్నారు తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి అనుదీప్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండోసారి తెలంగాణకి రావడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేయబోతున్నారు. దీంట్లో ఏ విషయాలు చర్చించే అవకాశాలు అనుకోవచ్చు మనం?
గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గెలుపు తర్వాత ఈ రెండోసారి పార్టీ ఆఫీస్కి రావడము, ఈసారి పార్టీ బలోపేతానికి, పార్టీ సభ్యత్వానికి, పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో ఆ కార్యకర్తలను అందరినీ ఒకసారి పలకరించడానికి వస్తున్నారు. దాని తదుపరి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందరికెళ్ళాలి, దాని కార్యాచరణ ఈరోజు ముఖ్య నాయకులతోని చంద్రబాబు నాయుడు గారు డిస్కషన్ చేయబోతున్నారు. దాని తదుపరి తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా కూడా ఎవరవుతారో అని చెప్పి కూడా సమావేశంలో చర్చకు రానున్నది. ఇవన్నీ అంశాల మీద సుదీర్ఘంగా చర్చించిన తర్వాత మరొకసారి ఎక్కడ ఏ గడ్డ మీద అయితే తెలంగాణ గడ్డ మీద తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ గడ్డ మీద మరొకసారి పురుడు పోసుకొని పునర్వైభవం దిశగా తెలుగుదేశం పార్టీ పోబోతుంది. ఇది అందరూ ప్రత్యక్షంగా చూస్తారు. మనం మొన్న కూడా మీరు చూసారు, గెలిచిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి తెస్తుండగా అశేష జనం, అంటే వర్షం పడుతున్నా సైతం లెక్క లేకుండా పసుపు సైనికులందరూ సారెంబడి నడిచారు. సో సార్కి కంపల్సరీ తెలంగాణలో కూడా ఇంకా మన పార్టీ సజీవంగా ఉంది, కార్యకర్తలు అందరూ గట్టిగా ఉన్నారు. సో ఇక్కడ కూడా నాయకత్వాన్ని బలోపేతం చేసి మరొకసారి ఇప్పుడు డీలిమిటేషన్ కూడా కాబోతుంది, మనకు 119 సీట్ల నుంచి 153 సీట్లకు కాబోతుంది. సో తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ ఒక కీలకమైన రోల్ చేయబోతుంది అని చెప్పేసి కార్యకర్తలు కూడా ఆశాభావం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టే సార్ డిసిషన్ తీసుకుంటారని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తలు అనుకుంటున్నారు. తప్పకుండా ఏదో ఒక గుడ్ న్యూస్ మాత్రం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలను ఉద్దేశించి చెప్తారని చెప్పి భావిస్తున్నాం.
ఇంకోటి సార్, ఇక్కడ అయితే చంద్రబాబు నాయుడు గారు 60 రోజుల పాలన ఆంధ్రప్రదేశ్లో, దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
60 రోజుల పాలన అద్భుతంగా ఉంది. నిన్న పొలిట్ బ్యూరో సమావేశంలో మీటింగ్లో చూశారు. గత 5 ఏళ్లలో అమరావతిలో ఏవైతే క్వార్టర్స్ కడుతున్నారో అయితే సెక్రటరీ ఆ పిల్లర్లు సైతం కుంగిపోయినాయి మీరు చూశారు. సో ఒక కన్న తల్లిని చంపుకొని పిల్ల పుట్టిన తర్వాత కూడా ఏ విధంగానైతే బాధ ఉంటుందో అంత బాధ ఆంధ్రప్రదేశ్లో ఉన్నా కూడా దాన్ని అభివృద్ధి చేద్దామన్నా కూడా 5 ఏళ్ళు కుంటుపరిచిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయిపోయి ఆల్రెడీ ప్రజలకు సంక్షేమం దిశగా వెళ్తున్నారు. అమరావతిలో ఆల్రెడీ సైట్ విజిట్ చేశారు ఇంజనీర్లు, ఏ కన్స్ట్రక్షన్స్ ఏ విధంగా చేయాలని చెప్పి. సో ప్రజలకు అవైలబుల్గా ప్రతి ఒక్క నాయకుడు, ఒక మంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కానీ ప్రతిరోజు మా కేంద్ర పార్టీ కార్యాలయంలో అవైలబుల్ ఉన్నారు. వాళ్ళతో అర్జీలు చూసుకొని ఇమీడియట్ అక్కడనే సాల్వ్ చేస్తున్నారంటే ప్రజల పబ్లిక్ సెంట్రిక్, పీపుల్ సెంట్రిక్ పాలసీగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉందని చెప్పి మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేసుకొని అదే విధంగా ముందరికి వెళ్తున్నారు.
అన్న, చివరిగా చంద్రబాబు నాయుడు గారి మీద ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో విమర్శలు చేయడం జరిగింది. కొడాలి నాని, గన్నవరం, వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్, పేరు నాని, వీళ్ళందరూ ఇప్పుడు అడ్రస్ లేరు. వీళ్ళందరి గురించి మీరేమంటారు?
అంటే వీళ్ళందరూ ఏంటంటే పత్తలే నాయకులండి. ఇప్పుడు అంత దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళు ఎదుర్కోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పడ్డా కూడా నారా భువనేశ్వరి గారు తిరిగారు, nara lokesh గారు తిరిగారు, నారా బ్రాహ్మణి గారు తిరిగారు, అదే హిందూపూర్ ఎమ్మెల్యే మా నందమూరి బాలకృష్ణ గారు తిరిగారు. మా కార్యకర్తలు ప్రతి ఒక్కరు 5 ఏళ్ళు మీరు ఎంత అరాచకం చేసుకుని ఎదుర్కొన్నారు. ఈ రోజు మేము ప్రభుత్వంలో రాగానే ఆ రోజు ఈ రెడ్ బుక్ మాకేం చేస్తుంది అన్న పిగుడు కానీ ఈ రోజు కనీసం రెడ్ బుక్ ఓపెన్ చేయకముందే పారిపోయారనంటే వాళ్ళ పిరికి పెద్ద చర్యకు వాళ్ళపైనే వదిలేస్తున్నాం అనమాట. మా చంద్రబాబు నాయుడు గారు మా క్రమశిక్షణ గల పార్టీ, మాకు ఒకటే డైరెక్షన్ ఇచ్చారు, పిచ్చోళ్ళు ఒర్రేటోళ్ళు ఒర్రుతూనే ఉంటారు, మన అభివృద్ధి పని మనం చేయాలి. ప్రజలు ఈసారి మనకు నమ్మి మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి ప్రజల్ని నమ్ము ఒమ్మ చేయకుండా ప్రతి ఒక్క నాయకుడు ప్రజల సేవకయ్యే పనిచేయాలి. మరొకసారి ఆంధ్రప్రదేశ్ని మనం మంచిగా అభివృద్ధి చేయాలని చెప్పి సార్ ఆశ ఉండేది, దాని ప్రకారం ప్రతి ఒక్క నాయకుడు ముందడుగేస్తున్నాడు.
ఓకే, thanks, ధన్యవాదాలు.